హాయ్ అండి. నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవి చామదుంపలు పులుసు అయితే చేస్తున్నానండి. పులుసు కాదు, కూర చేస్తున్నాను. దగ్గరికి కూర అయితే వండుతున్నానండి. చామదుంపలు ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక కళాయిలో కొంచెం నూనె వేసి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగి వేగిన తర్వాత టమాటాలు వేసానండి. టమాటా ముక్కలు నాటు టమాటాలండి, బాగా పండినవి ఒక మూడు టమాటాలు వేసాను. బాగా మగ్గిన తర్వాత టమాటాలు కూడా మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వేసి ఇలా బాగా కలుపుకున్నానండి. నేనైతే ప్రతి కూరలో కరివేపాకు అయితే వేస్తానండి. మా ఇంట్లో చెట్టు ఉంది, కరివేపాకు చెట్టు ఉంది, కుండీలో చెట్టు ఉందండి మొక్క, కరివేపాకు వేస్తాను. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించుకున్నాక మనము పొట్టు తీసి పక్కన పెట్టుకున్న ఈ చామదుంపలు అయితే చిన్న చిన్నగా అలా ముక్కలు కట్ చేసుకుని ఈ ఉడికే కూరలో వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం మనం ముక్కలు చేసి పెట్టుకున్న చామదుంపలన్నీ కూరలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. కాసేపు అయిన తర్వాత మూత తీసి ఒక రెండు స్పూన్లు, మీరు తగినంత కారం, మీరు ఎంత తింటే అంత కారం. నేనైతే రెండు స్పూన్ల కారం అయితే వేసాను. ఎందుకంటే ఒక పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటుందని తగ్గించి వేసాను అనమాట. మీరు కావాలంటే తక్కువ తినే వాళ్ళైతే తక్కువ, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. బాగా మగ్గిన తర్వాత కొంచెం నీళ్ళైతే కూరలో వేసానండి. బాగా మరుగుతుంది, కూర ఉడుకుతుంది చూడండి. చామదుంపల కూర అయితే ఎలా ఉడుకుతుందో. నేను కొంచెం ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి ఆ రసం అయితే ఇప్పుడు వేసానండి కూరలో. వేసారు కదా, వేసాను. ధనియాలు జీలకర్ర పొడి కూడా ఇది మరిగేటప్పుడే, కూర ఉడికేటప్పుడే నేను వేస్తానండి. చూసారు కదా, ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుంది కూరకి, అలాగే చాలా చక్కటి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేసి పొడి చేసుకుని నేను అలా ఉంచుకుంటానండి, స్టోర్ చేసుకుని. తర్వాత లాస్ట్లో మనం కూర దించే ముందు కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలండి. ఒక half table spoon garam masala నేను కూరలో యాడ్ చేశాను. ఇంకా మనం దించే ముందు కొంచెం పులుసుగా ఉంచితే చల్లారిన తర్వాత దగ్గరగా అయిపోతుందండి కూర. ఇంకా లాస్ట్లో ఇంకా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కొత్తిమీర మీ ఇష్టం అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదండి. కూర టేస్ట్ మాత్రం ఏమాత్రం మారదు, చాలా బాగుంటుంది ఈ చామదుంపల కూర.
పులుసుగా ఎక్కువ పులుసుగా కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది పులుసుగా. నేనైతే దగ్గరికి ఇగురులాగా వండానండి. ఈ విధంగా వండుకున్నా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దవాళ్ళు కూడా. మరి మీకు ఈ వీడియో నచ్చిందండి? ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే ఇవ్వండి. Thank you.